అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ టీసెర్పు అభ్యుదయ మండల సమాఖ్య ఆధ్వర్యంలో వరిధాన్య కొనుగోలు కేంద్రం మహిళా సంఘాల ద్వారా నిర్వహించుటకు తగు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే విజయ రమణారావు గారు ప్రారంభించుటకు తగు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇది ఎలిగేడు ఐకేపీ కొనుగోలు కేంద్రం యాసంగికి సంబంధించిన కొనుగోలు కేంద్రాన్ని చకచక పనులు చేయడం జరిగింది. బార్దాన్ కానీ సెంటర్ మౌలిక ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మా సెంటర్కి రావడం జరిగింది. అలాగే సంబంధించిన అధికారులు, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి డిపిఎం నాంఫామ్ గారు, అలాగే ఏపీఎం గారు, మండల సమైక్య సిబ్బంది, మండల సమైక్య కార్యవర్గ సభ్యులు, మహిళా సంఘ సభ్యులు, ప్రజాప్రతినిధులు హాజరు కావడం జరిగింది. ఈరోజు మహిళలకు కొనుగోలు కేంద్రం తప్పనిసరిగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు ఈ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. మహిళా సంఘాలకు గౌరవ ముఖ్యమంత్రి గారు 50% సెంటర్లు ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం కొద్దీ ఈరోజు అందరూ ఈ కార్యక్రమానికి హాజరై కేంద్రాన్ని ఏర్పాటు చేయుటకు చాలా సంతోషంగా ఉన్నారు. చూడండి, తూకం వేయడం జరుగుతుంది. ఎవరు కూడా తూకంలో కూడా రైతులు నష్టపోకూడదు. తేమ కాడ కానీ తాలు తప్ప రాళ్ళు ఎలాంటివి ఉండకుండా మీరు నాణ్యమైన వడ్లను సెంటర్లో అమ్మే విధంగా చూసుకోవాలి. కావున
రైతులు ఎవరు పడతలేరు.
చూడండి, ఎమ్మెల్యే గారు సూచనలు కూడా చేయడం జరుగుతుంది.
ఎవరైనా పడితే కూడా 350 అవుతుంది పడితే పడతారని నమ్మకం నీకుందా?
అలాగే జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి డిపిఎం నాన్ఫామ్ గారు సెంటర్ సందర్శనలో భాగంగా ఈ యొక్క సెంటర్లోని వరి తేమ శాతాన్ని చూడడం జరుగుతుంది. సెంటర్ యొక్క పరిసర ప్రాంతాలు సూచనలు చేయడం జరిగింది ఏపీఎం గారికి, సిసి గారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎలిగేడు మండలంలో మహిళా సంఘాల చేత ఐకేపీ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి గౌరవ ముఖ్య ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా 50% మా ఐకేపీ సెంటర్లకు ఇవ్వడం జరిగింది. రైతులు కూడా దళారుల చేతిలో మోసపోకుండా, దళారులకు అమ్ముకోకుండా ఐకేపీ కేంద్రాలకి కొనుగోలు సెంటర్లకు తీసుకొచ్చి కొనుగోలు చేసుకోవడం జరగాలి. అందులో తేమ, చెత్త, పెళ్ళలు, రాళ్ళు లేకుండా చూసుకోవాలి. ఏ గ్రేడ్కి 2320, కామన్కి 2300 ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ రైతులందరూ కలిసి మాకు సహకరించాలని నేను కోరుకుంటున్నాను. మరొకసారి రైతులందరికీ ధన్యవాదాలు. మాకు ప్రభుత్వం ఇంకా మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఇలాంటి ఎన్నో చేసి మా మహిళా సంఘాలను ముందుకు నడిపించాలని మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.